ఈ ఫిబ్రవరిలో తమ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా దుబాయ్ వెళ్లారు మెగాస్టార్ చిరంజీవి గారు. అంతేకాకుండా తన ఫ్రెండ్ మహేష్ రెడ్డి కొడుకు పెళ్లికి కూడా ఆయన అటెండ్ అయ్యారు. ప్రజెంట్ దుబాయ్లోనే స్టే చేస్తున్నారు చిరు. అయితే రీసెంట్గానే అబుదాబిలోని హిందూ దేవాలయాన్ని సందర్శించారట. అక్కడి వాతావరణం తనకు ఎంతో నచ్చింది అంటూ అక్కడ జరిగిన కొన్ని విశేషాలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు మెగాస్టార్. ఇక్కడ దేవాలయం అంతా చాలా చక్కగా కట్టడం నిర్మించారు. అంతేకాకుండా ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా ఎంతో మర్యాదగా నన్ను ఆహ్వానించారు. ఇక్కడి ప్రభుత్వం నన్ను సాదరంగా ఆహ్వానించినందుకు, నేను ఇవంతా చూసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చానన్న ఫీలింగే రాలేదు. ప్రతి అణువణువు కూడా హిందుత్వం నెలకొంది ఇక్కడ అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా మనం కూడా ఈ వీడియోలో చూసేద్దాం. నచ్చితే లైక్ చేయండి.